దర్శకుడు శ్రీకాంత్ ఓదెల తన తాజా ప్రాజెక్టులతో సందడి చేస్తున్నారు. ఆయన రెండు సినిమాల్లో ఒక సినిమాలో మోహన్ బాబు విలన్గా నటించనున్నారని వార్తలు వస్తున్నాయి. నాని, చిరంజీవితో ఆయన సినిమాలు చేస్తున్న విషయానికి తెలిసిందే. Telugu Cinema రంగంలో దర్శకుడిగా విశేషమైన గుర్తింపు పొందిన శ్రీకాంత్ ఓదెల, తన తాజా ప్రాజెక్టులతో మరోసారి సంచలనం సృష్టిస్తున్నాడు. ఆయన దర్శకత్వంలో వస్తున్న రెండు సినిమాల్లోని ఒక సినిమాలో కలెక్షన కింగ్ మోహన్ బాబు విలన్గా నటించనున్నట్లు సమాచారం. ఇందుకాయన ఓకే చెప్పినట్లు కూడా తెలుస్తోంది. ప్రస్తుతం శ్రీకాంత్ ఓదెల నానితో the Paradise movie చేస్తున్నాడు. వీరిద్దరి కాంబోలో వస్తోన్న రెండో సినిమా ఇది. తొలి సినిమా దసరా బాక్సాఫీస్ వద్ద నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు వసూళ్లు చేసి బ్లాక్ బస్టర్గా నిలిచింది. శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో రూపొందుతున్న the Paradise ఒక యాక్షన్ ప్యాక్డ్ డ్రామా. ఇది గోదావరిఖని సమీపంలోని సింగరేణి బొగ్గు గనుల నేపథ్యంలో రూపొందింది. ఈ చిత్రంలో నాని ప్రధాన పాత్రలో నటిస్తుండగా, విలన్ క్యారెక్టర్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఈ సినిమాను శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సినిమాస్ బ్యానర్పై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నారు. నాని స్వయంగా సమర్పకుడిగా వ్యవహరిస్తున్నారు. సంగీత దర్శకుడు అనిరుద్ రవిచందర్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. The Paradise డెబ్బై కోట్ల రూపాయలు బడ్జెట్తో నిర్మితమవుతోంది. రెండువేల ఇరవై నాలుగులో షూటింగ్ ప్రారంభమవ్వగా, రెండువేల ఇరవై ఐదు చివరిలో లేదా రెండువేల ఇరవై ఆరు ప్రారంభంలో పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో అందుబాటులో ఉంటుంది. దీని తర్వాత చిరంజీవితో శ్రీకాంత్ ఓదెల నూట యాభై ఏడో సినిమాను తీయనున్నారు. ఈ రెండింటిలో ఒక సినిమాలో మాత్రం మోహన్ బాబు విలన్గా కనిపించనున్నట్లు టాక్. ఇదెంతవరకూ నిజమో, ఏ సినిమాలో ఆయన విలన్గా కనిపిస్తాడో తెలియాలంటే మూవీ టీం స్పందించేంత వరకూ వెయిట్ చేయాల్సిందే. మోహన్ బాబు ఏ సినిమాలో విలన్గా నటిస్తారో తెలియాలంటే అధికారిక ప్రకటన కోసం వేచి చూడాల్సిందే. శ్రీకాంత్ ఓదెల చిత్రాలపై అభిమానుల్లో ఆసక్తి పెరిగింది.